భగవంతుడి గురించి తెలుసుకోవాలని ఎవరు అనుకుంటున్నాడో అటువంటి వాడు కామాక్షి అమ్మవారి వంక చూసి అమ్మా నాకు ఎలా అర్థం అవుతావమ్మా నువ్వు అని అడిగితే అంటుంట మా ఆగు తొందరపడకు నువ్వు తెలుసుకుంటానంటే నేను తెలియను నేను నీ వంక ప్రసన్నంగా చూస్తే నేను నీకు అర్థం అవుతాను నేను అర్థం అవడం కాదు శివుడు అర్థం అవుతాడు మాయ తొలగించేస్తాను అంటుందిట అందుకని కామాక్షి ఆ తల్లి ఏం చేస్తుందంటే మహామాయ అన్న అవనికని పైకెత్తేసి శివుడెవరో తెలిసేటట్టుగా చేస్తుంది శీర్ఘాళి అని ఒక క్షేత్రం జ్ఞాన సంబంధనాయనారు మొట్టమొదట జ్ఞానం పొందిన క్షేత్రం అది జ్ఞాన సంబంధనయనారు చిన్న పిల్లవాడిగా ఉండగా తండ్రి గారు సంధ్యావందనం చేసుకోవడానికి శివాలయంలోకి వెళ్ళాడు పిల్లవాడిని కళ్యాణ మంటపంలో కూర్చోపెట్టి అగ్గే ఉంచి సంధ్యావందనం చేస్తారు ఇక్కడ కూర్చో అన్నాడు వాడికి భయం వేసింది కుయ్యో అన్నాడు తండ్రి అన్నాడు భయపడకు అదిగో గోడ మీద పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు కదా అక్కడ వాళ్ళ వంక చూసి అమ్మా అను ఆవిడ వచ్చి నిన్ను రక్షిస్తుంది అన్నాడు ఆ పిల్లాడు అంతే అనుకున్నాడు ఓహో పిలిస్తే వస్తుంది అనుకున్నాడు ఆయన తిన్నా వెళ్ళి కోనేటిలో మునిగాడు కోనేటిలో మునిగితే తండ్రి ఎక్కడ కనపడతాడు ఓసారి మునకేసినప్పుడు నీళ్లలోకి వెళ్ళాడు భయం వేసింది నాన్నగారు కనపట్టలేదని అమ్మా అన్నాడాడు తిరిగి అమ్మేని నమ్మి పిలిచేటప్పటికి ఆవిడ లేచి వచ్చేసి వస్తే ఆయన వచ్చాడు ఆయన అన్నాడు అలా చూస్తామే స్తన్యమి పాలు తాగి ఊరట పొందుతాడు అంది ఆవిడ నవ్వింది ఏమిటో అందరు తల్లుల గురించి చెప్పినట్టు చెప్తున్నారు నా స్తన్యం ఇస్తే వాడికి కడుపు నిండడం కాదు మీరు తెలుస్తారని తెలియని అన్నాడు ఆవిడ స్థన్యం ఇచ్చింది వాడు పాలు తాగాడు వాడికి శివుడు ఎవరో తెలిసిపోయాడు అంటే జ్ఞానం వచ్చేసి సర్వలోకములు శివుడిగా కనబడ్డాయి విశ్వమునందు విశ్వనాథుడు దర్శనమయ్యాడు పిల్లవాడికి జ్ఞానం వచ్చేసి ఈలోగా తండ్రి వచ్చాడు సంధ్యావందనం చేసుకుని ఇద్దరు అంతర్ధానమై వాడెక్కేశాడు పిల్లవాడి నోటి చివర పాలు కనబడ్డాయి తండ్రికి కోపం వచ్చింది ధూర్తుడా ఎవరిచ్చిన పాలు తాగేవరా అన్నాడు ఆయన ఇలా చూపించి అమ్మిచ్చింది అన్నాడు ఆయన తెల్లబోయాడు తెల్లబోయి పిల్లాడి మూతి తుడిచి పిల్లాడిని ఎత్తుకుని గుడిలోకి ఎడుతున్నాడు వాడి పత్తికాలు పాడాడు పత్తికాలు అంటే దండకాలు పాడుతూ ఇలా ఇలా చేతులు కొడుతున్నాడు చిన్న పిల్లాడు వాడి చేతులు ఎర్ర పడిపోతున్నాయి చూడలేకపోయారు పార్వతీ పరమేశ్వరుడు వాడికి పైనుంచి చిడతలు విడిచిపెట్టారు వాడి చిడతలు వాయిస్తూ వెళ్ళాడు తండ్రి తెల్లబోయాడు ఎక్కడి నుంచి వచ్చింది జ్ఞానమా ఆవిడ అనుగ్రహించింది వచ్చేసింది అటువంటి కామాక్షి యొక్క వైభవము ఎంత గొప్పగా ఉంటుందో మూకశంకరులు ప్రస్తుతి చేశారు అది పరమాద్భుతమైనటువంటి గ్రంథంగా చెప్తారు సంప్రదాయంలో అందులో ఆయన అంటారు రాకా చంద్ర సమాన కాంతి కుర్వతి స్రధునీ ని శ్రీకాంచీ నగరీ విహార రసికాపహంత్రీ సత ఏకాణ్య పరం పరా పశుపతే రాజతే అన్నారు ముఖశంకరులు అమ్మవారిని ప్రస్తుతి చేశారు రాకాచంద్ర సమాన కాంతి వదన అని మొదలు పెట్టారు రాకా అంటే పౌర్ణమి నాడు ఉండేటటువంటి నిండు చంద్రబింబం అమ్మవారి ముఖం ఎలా ఉంటుందంటేట రాకాచంద్ర సమాన కాంతి వదన పౌర్ణమి నాడు ఉండేటటువంటి చంద్రబింబంలోంచి వచ్చేటటువంటి కాంతి ఎలా ఉంటుందో అటువంటి కాంతి జాలువారుతున్నటువంటి ముఖమండలము కలిగినటువంటి ఓ కామాక్షి అని పిలిచారు ముఖశంకరుక్షితు వారని మహానుభావుడు వారు నిర్ధారించారు మనిషి ప్రయత్న పూర్వకంగా తన మనసుని భగవంతుడి దగ్గర పెట్టాలి ధ్యానంలో ఎందుకంటే మనసు అటు ఇటు అటు ఇటు అటు ఇటు వెళ్ళిపోతుంది భగవంతుడు అంటాడు ఆ పదార్థాలన్నీ నాకు అక్కర్లేదా అవన్నీ నీ సృష్టించినవే మయ్యేవ మన ఆదత్స మయ బుద్ధిం నీ మనసు నా దగ్గర పెట్టంటే అడి మన మాట వింటే కదా అక్కడ పెట్టడానికి మన రేడుదళం పెట్టమంటే పెడతాను కదా మనసును పెట్టమంటే అక్కడ పెడతాను అలా పెట్టగలిగిన శక్తి ఉంటే ఎప్పుడో ధరించిపోతాను అది ఎటో పోతుంది వచ్చిన బాధ కానీ మన మనసుని మనం ప్రయత్న పూర్వకంగా పెట్టవలసిన అవసరం లేకుండా మన మనసుని తానులాగేయగలిగినటువంటివి సృష్టిలో కొన్ని ఉన్నాయి అందులో మొదటిది ఏనుగు యొక్క ముఖం అందుకే విఘ్నేశ్వరుడికి సుముఖ అని పేరు సముద్రము మూడు వీణానాదము కలువల తండము పౌర్ణమి చంద్రబింబము పౌర్ణమి నాటి చంద్రబింబం చూస్తే పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు సంతోషపడిపోతారు అబ్బా ఎంత చక్కటి కాంతి అండి అంటారు ఆ చంద్రబింబాన్ని చూస్తే మనం మనసు మన ప్రయత్నం లేకుండా అక్కడికి వెళ్ళిపోతుంది ఆ పూర్ణ చంద్ర బింబంలో ఆ చంద్రమండలం యొక్క మధ్యలో అమ్మవారు ఉంటుంది అందుకుని చంద్రుడి యొక్క కాంతి కా గొప్పతనం ఆ చంద్రబింబ దర్శనంలో ఈ శ్లోకం చదువుతూ అమ్మవారి యొక్క కాంతిని మీద చూడగలిగారు అనుకోండి రాకా చంద్ర సమాన కాంతి వదన అంటూ నేను చంద్రబింబం వంక చూశాను అనుకోండి మనసుని ప్రక్షాళనం చేస్తుంది చేసి ఉత్తమ భావజాలమును నింపుతుంది మంచి భావనలను ఇచ్చి ఆ భావన చేత మళ్ళీ ఆమెయే అనుగ్రహంగా మనకి ప్రచోదనం చేస్తుంది కాబట్టి ఇప్పుడు ఆ తల్లి రాకాచంద్ర సమాన కాంతి వదన ఒకటి మన మనసుని ఆమెయే లాక్కుంటుంది మనం కష్టపడి మనసు పెట్టక్కర్లేదు రెండు మంచి సంస్కృతిని ఉత్తమమైన భావజాలమును ఇస్తుంది ఎందుకునో తెలుసా కదలికలు ఏవైనా శక్తి కదలికలన్నీ ఆగిపోతే శివుడు ఇది బాగా గుర్తుపెట్టుకోండి ఒక గంభీరమైన